హాయ్ అన్న, అందరికీ నమస్తే అన్న. గులాబీ చెట్టు పెట్టింటినా ఒకటి, మూడు చెట్లు పెట్టింటే మూడు చెట్లలోన ఇది ఒక చెట్టు బతికింది. ఇది ఇప్పుడు ఒక ఐదారు పూలు కోసినాం దీంట్లో కూడా. ఇవి పూల చెట్లు నావి, ఈ చెండు పూల చెట్లు. చెండు పూల్లోనే ఇది ఒక రకం పూలు ఇవి. ఇవి తొందరగా వాడిపోతాయి నా పూలు, పూజకి పనికిరావు. షో చెట్లు అన్నమాట. నర్సరీ ముందర ఒక నాలుగు చెట్లు పెట్టినాము. ఈ విత్తనాలు ఉన్నాయి, ఈ విత్తనాలు ఎత్తుపోయి నాటుకుంటే మొలుస్తాయి. బాగున్నాయి పూలు, ఏమో బాగున్నాయి, షోగా బాగుంటాయి. కానీ తొందరగా వాడిపోతాయి పూలు. అంటే ఒక అర్ధ గంట గంట సేపు బాగుంటాయి. ఎండ కాస్తే వాడిపోతాయి, లేదంటే బాగుంటాయి పూలేమో కానీ. ఇది తెల్ల జిల్లేడు చెట్టునా, ఇది మా నర్సరీ ముందర తెల్ల జిల్లేడు చెట్టు ఉంది. ఇది చచ్చిపోతా అంటే పాదులు చేసి నీళ్ళు పట్టింటే దీంట్లో చిగురుతుంది, పర్వాలేదు చిగురుతుంది. ఇది తెల్ల జిల్లేడు చెట్టు మంచిది కదా పూజ చేసేకి. నర్సరీ ముందరే ఉంది. సుమారు నాలుగు సంవత్సరాల చెట్టు ఇది. అందుకని దీన్ని అంతా ఆకంతా రాలిపోతుంటే చచ్చిపోతుంది ఏమని భయపడి మందులు ఇడిసి మందు వేసినాను. చెట్టుకు మందు వేసి పెంచుతాను.